ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలోని కొత్త బస్టాండు, రాజుల కాలనీ తదితర ప్రాంతాల్లో భూమి స్వల్పంగా కంపించింది. ఒక్కసారిగా భూమి కంపించడంతో ఏం జరిగిందో తెలియక ఇళ్ల నుంచి బయటకు వెళ్లామని స్థానికులు తెలిపారు. అదేవిధంగా కొయ్యలగూడెంలో సుమారు 5 సెకండ్ల పాటు భూకంపం సంభవించడంతో ఇళ్లలోని వస్తువులన్నీ కదిలాయని స్థానికులు తెలిపారు.
డౌట్ వచ్చి రాత్రి భూకంపం బయటకు వచ్చే ముందని పరిగెత్తుకుంటూ వచ్చాం. బయట చూస్తే ఎవరు లేరు జనం. ఎదురుకుండా శంకర్రావు గారు తీసేసి కూర్చున్నాం. ఏమన్నా మీకు ఏమన్నా భూ కంపించింది? అవునండి, నా కుర్చీ కూడా కదిలింది, నాకు అర్థం కాలేదు. వచ్చారు, ఆవిడకి తెలియలేదు. 10 సెకండ్స్ మాత్రం కంపించింది. కుర్చీ కూర్చుంటాగా కూర్చుండగా కుర్చీలలో కదిలిపోయింది, గ్యాస్ బండ కదిలిపోయింది. ఇమ్మీడియట్గా మేము బయటకు వచ్చాం. బయట ఏం జరుగుతుంది, అందరూ వచ్చారు ఏంటని కంగారు కంగారు బయటకు వచ్చాం. అదొక స్వీయ అనుభవం. తొలిసారి అసలు భూకంపం ఎలా ఉంటుంది దాని ఫీల్ అనేది ఫస్ట్ టైం తెలిసింది. అంటే చాలా మైన్యూట్గా 10 సెకండ్స్లో అయిపోయింది.